ఇవాళ ఏపీ స్పీకర్ తమ్మినేని సీతారాం ముందుకు వ్యక్తిగతంగా వైసీపీ, టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు. వ్యక్తిగతంగా స్పీకర్కు వివరణ ఇవ్వనున్నారు. ఇప్పటికే ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి రాతపూర్వకంగా తమ వివరణను సమర్పించారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం తనకు నోటీసులు అందలేదని చెప్పారు. తనకు నోటీస్ అందిన వెంటనే వివరణ పంపుతానని కోటంరెడ్డి తెలిపారు. అటు టీడీపీ రెబల్ ఎమ్మెల్యే మద్దాల గిరి కూడా స్పీకర్కు వివరణ ఇవ్వనున్నారు. ఇవాళ రెబల్ ఎమ్మెల్యేల వివరణ తర్వాత అనర్హతపైన స్పీకర్ తమ్మినేని సీతారాం నిర్ణయం తీసుకోనున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి విజయచంద్రన్ అడిగి తెలుసుకుందాం. విజయచంద్రన్.
పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద మిమ్మల్ని ఎందుకు అనర్హత వేటు వేయకూడదు, మీ మీద YCP అధికార YCP ఫిర్యాదు చేసింది, మీరు తెలుగుదేశం పార్టీలోకి మారారు అని చెప్పేసి ఏవైతే కనుక స్పీకర్ నుంచి నోటీసులు అందుకున్నారో ఆ YCP రెబల్ ఎమ్మెల్యేలు ఈ రోజు 8వ తేదీ కాబట్టి వారు ఇచ్చిన గడువు మేరకు ఈ రోజు స్పీకర్ ఎదుటకు వచ్చి తమ వివరణ ఇవ్వాల్సి ఉంది. ఈ మేరకు ఈ రోజు ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వీరు వచ్చి ఈ రోజు స్పీకర్ అయితే తమ వివరణ ఇవ్వాల్సింది. అయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తనకు నోటీస్ అందలేదని చెప్తున్నాడు. ఆనం రామనారాయణ రెడ్డి తన అడ్వకేట్ తో అసెంబ్లీకి వచ్చినట్టుగా మనకు సమాచారం అందుతా ఉంది. దీనికి సంబంధించిన చూస్తే కనుక Maddala Giri YCP rebel TDP rebel MLA ఆయన కూడా ఇంతకాలం ఆయన విదేశాల్లో ఉన్నాడు. అసెంబ్లీ సమావేశాలకు ఆయన హాజరయ్యారు. ఆయన ఈ రోజు కూడా వచ్చి తన వివరణ ఏదైతే ఉందో కనుక తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నేతలు ఇచ్చినటువంటి ఏదైతే ఫిర్యాదు అయితే ఉందో దానికి సంబంధించి ఆయన కూడా ఈ రోజు వివరణ ఉన్నారు. మొత్తానికైతే కనుక వీటికి సంబంధించినటువంటి వివరణతో స్పీకర్ సంతృప్తి చెందుతారా లేకుంటే కనుక వారి చేసినటువంటి ఆరోపణలు ఇచ్చినటువంటి ఆధారాల మేరకు వారి మీద వేటు వేస్తారని వేచి చూడాల్సి ఉంది. అయితే కనుక మరొక పక్క చూస్తే దీనికి సంబంధించినటువంటి వ్యవహారం మీద YCP రెబల్ ఎమ్మెల్యేలు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. YCP రెబల్ ఎమ్మెల్యేలతో పాటు ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. తమ మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. తమకు గడువు కావాలి మరింత తమ వివరణ ఇచ్చేందుకు అని చెప్పేసి కోరడం జరిగింది. అంతేకాకుండా రాజీనామా ఆమోదించడంతో ఎమ్మెల్యేగా అర్హత కోల్పోయినటువంటి గంటా శ్రీనివాసరావు కూడా ఆయన హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఆయనకు సంబంధించినటువంటి పిటిషన్ కూడా హైకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ కూడాను ఏవైతే కనుక రాజ్యసభ సభ్యులకు సంబంధించినటువంటి ఎన్నికలు ఏదైతే ఉన్నాయో దానిలో ఆ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నిలబెడితే అతన్ని ఓడించాలా, ఒకవేళ ఎవరైతే అసంతృప్తితో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు టికెట్ దక్కలేదని వాళ్ళు ఏమైనా తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి నిలబెట్టినటువంటి అభ్యర్థికి ఏమైనా ఎక్కడ ఓటేస్తారన్నటువంటి అనుమానంతోనే తమ మీద వేటు వేసేందుకోసము ఆ ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. ఈ మేరకు స్పీకరు దీన్ని ముందుకు తీసుకువచ్చి తమను అనర్హత వేటు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పేసి YCP కి చెందినటువంటి రెబెల్ ఎమ్మెల్యేలు ఆరోపించడం జరుగుతూ ఉంది.
విజయచంద్రన్. రైట్ విజయచంద్రన్.